Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రాష్ట్ర వ్యాప్తంగా మైత్రి క్లినిక్ ట్రాన్స్ జెండర్ క్లినిక్ ప్రారంభం సందర్భంగా ఈరోజు ప్రభుత్వ జనరల్ దవాఖానా మహబూబ్ నగర్లో ఆసుపత్రి సూపరింటెండెంట్ ఏర్పాటు చేసిన మైత్రి క్లినిక్ ట్రాన్స్ జెండర్ క్లినిక్ను జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీ మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని ట్రాన్స్జెండర్ క్లినిక్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D M H O doctor Krishna, D W O Zarina, doctor Sasikanth, doctor Bhaskar Naik, R M O Zarina, doctor Najma, doctor Swapna, doctor Vijayasekhar, H D S member Raghavender, D W O superintendent Varaprasad, C H O Ramulu, health inspector Venkateswarlu మరియు ఇతర ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సార్, అన్ని చోట్ల ఓపెన్ చేస్తున్నందుకు వీళ్ళు వీక్లీ వన్స్ వాళ్ళు, ఎందుకంటే మైగ్రెంట్ గా బయట అంతా తిరుగుతుంటారు కాబట్టి ఆ ఒక్క రోజైనా సరే మేము అందరం అందుబాటులో ఉండి వాళ్ళకు ఇక్కడ ఒక సిడిపిఓ కూడా ఉంచినాం సార్. రెగ్యులర్ గా మా తరపు నుంచి వాళ్ళకి ఏదైనా కౌన్సిలింగ్ ఇవ్వడానికి, లేడీస్ లేడీస్ అయితే మంచిగా ఓపెన్ అవుతారు అన్నట్టుగా మేము వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి ఓపెన్ చేయడం విజయోత్సవంలో భాగంగా మన డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు జరిగింది.
ఇక్కడ.
ఈరోజు ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు మైత్రి ట్రాన్స్ క్లినిక్ని మన గవర్నమెంట్ జీజీహెచ్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇది particularly meant for transgender persons. వాళ్ళకి హెల్త్ పరమైన ఎనీ ఇష్యూస్ వచ్చినా కానీ పర్టికులర్ వీక్లీ ఒక డే రోజు వాళ్ళకి ఇక్కడ consultation, doctor availability and C D P O availability ఉంటుంది. వాళ్ళకి ఏమైనా హెల్త్ పరమైన ఇష్యూస్ ఉంటే వాళ్ళు డాక్టర్తో కన్సల్ట్ చేసి దానికి సంబంధించి ట్రీట్మెంట్స్ కూడా పొందడానికి వీలుంటుంది. It is the first of its kind in country అని అంటున్నారు. సో మన రాష్ట్రంలోనైతే ఫస్ట్ క్లీ మనమే ఓపెన్ చేసాం. Thank you.
నా పేరు జరీనా, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్, మహబూబ్ నగర్ అండి. ఈరోజు మన విజయోత్సవాలు, ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మైత్రి ట్రాన్స్ క్లినిక్ను మహబూబ్ నగర్లో ఈరోజు ఏర్పాటు చే అంటే కే స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మన ట్రాన్స్జెండర్స్ కూడా, మన మహిళలందరూ కూడా పాల్గొనడం అయింది. మనము ఈ ట్రాన్స్ క్లినిక్ను జీజీహెచ్ సూపరింటెండెంట్ వాళ్ళ ఆ, చొరవతో ఇక్కడ ఒక టూ రూమ్స్ తీసుకొని వాళ్ళకు సంబంధించిన ఆరోగ్యాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని వాళ్ళతో డి- మాట్లాడి వాళ్ళకి ఏదైనా మంచిగా ఆ, ఏం చే- ఏమంటాం సార్ దాన్ని, వైద్యం వైద్య సహాయం అందించాలనే ఉద్దేశంతో ఇది మన హెల్త్ దీంట్లోనే హాస్పిటల్లోనే ఏర్పాటు చేయడం జరిగింది.
వైద్యం వైద్య
మా డిపార్ట్మెంట్ మన డైరెక్టర్ మేడం గారు చెప్పిన విధంగా ఇది ఫర్ ఎవ్రీ థర్స్డే కూడా ఇక్కడ డాక్టర్ గారు, సైకోసోషియో కౌన్సిలరు అండ్ ఒక సిడిపిఓ గారు కూడా ఉండి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని, వైద్య సమస్యలు ఎటువంటివి ఉన్నా సరే, అది డెర్మటాలజీ కావచ్చు ఆరు ఏదైనా ఇతరత్ర కావచ్చు, వాళ్ళకి కావాల్సిన వైద్య సదుపాయాలు సమకూర్చడానికి మా గవర్నమెంట్ తరపు నుంచి మేమందరం కూడా రెడీగా ఉన్నామండి.
శుభ సందర్భంలో మా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మహబూబ్నగర్లో, మహబూబ్నగర్ ఒకటే కాదు, అన్ని జిల్లాల్లో అన్ని మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్స్లో మైత్రి క్లినిక్ స్టార్ట్ చేసినాము. ఇది specially only for transgenders. As per దీని ప్రకారము మనము ప్రతి వారం గురువారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి మధ్యాహ్నం రెండు గంటల దాకా వాళ్ళకు స్పెషల్ డాక్టర్స్ అలాట్ చేసినాము. ఫస్ట్ స్పెషల్ డాక్టర్స్ చూసిన తర్వాత వాళ్ళకి ఏమైనా స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరం ఉందంటే ఆ స్పెషలిస్ట్ డాక్టర్ని క్లినిక్కే పిలిపించి వాళ్ళకు మొత్తము ట్రీట్మెంటు, అడ్వైజెస్ అన్నీ మైత్రి క్లినిక్లోనే ఇస్తున్నాము. ఇట్లాంటి మంచి పని చేసినందుకు మా టీంని మొత్తం అందరినీ, especially D W madam, collector madam, అందరు ప్రతి ఒక్కరు, మొత్తం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఆఫ్ మహబూబ్నగర్ అందరూ సాయం కలు కలిసికట్టుగా, డిఎంఅండ్హెచ్ఓ కానీ అందరం కలిసికట్టుగా పనిచేసి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు చాలా గర్వంగా ఉన్నది, సంతోషపడుతున్నాను. Thank you so much.
విజయోత్సవ సభల్లో భాగంగా ఈరోజు మైత్రి క్లినిక్స్ ఫర్ ట్రాన్స్జెండర్స్ కోసం మనం ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. గౌరవ అడిషనల్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మనం ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇదివరకు ఎప్పుడు కూడా వాళ్ళకి సపరేట్గా క్లినిక్లు అంటూ ఎస్టాబ్లిష్ చేయడం అన్నట్టు లేకుండా ఉండింది. మన ప్రభుత్వం ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటూ వారికి కూడా అన్ని రకాల వైద్య సదుపాయాలన్నీ కల్పించాలని మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో అక్కడ రెగ్యులర్గా వాళ్ళకి ప్రతి గురువారం సర్వీసెస్, అన్ని రకాల సర్వీసెస్ అందేటట్టుగా ప్లాన్ చేయడం జరిగింది. దాని భాగంగానే ఇప్పుడు మైత్రి క్లినిక్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కావ్య, మాది మహబూబ్ నగర్ జిల్లా. మేము మేమందరం ట్రాన్స్జెండర్స్. ఇక్కడ అయితే ఈ ఇండియాలోనే ప్రపంచంలోనే తొలిసారిగా ట్రాన్స్ క్లినిక్ పెట్టడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ జరీనా మేడం గారికి, ఇంకా కృష్ణ సార్ గారికి, అందరికీ మా తరపున చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ శ్రీశైలం సార్, నాయుడు సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. ఇలాగే చిన్న నుంచి పెద్ద వరకు మా వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి హెల్ప్ కావాలని నేను ప్ర ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. మా ఇంతవరకు ఏ ఏ స్టేట్లో కూడా ట్రాన్స్జెండర్ గురించి గుర్తించి ఇది చేయలేరండి. మాకు మొ- మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్లో రేవంత్ రెడ్డి సార్ గారు, అలాగే మా మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ గారు, ఇంకా మా మాకు తరపున చేసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మా గురించి గుర్తించి మహబూబ్ నగర్లో ట్రాన్స్జెండర్స్ గుర్తించి క్లినిక్ను ఏర్పాటు చేశారండి. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు ఇలాగే జనాల గుర్తించి మాకు ఇంకా ముందు స్థాయికి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సంబంధించి మా ట్రాన్స్జెండర్స్ అయితే ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నారు, ప్రతి రాష్ట్రంలో కూడా మా ట్రాన్స్ క్లినిక్ ఓపెన్ చేస్తున్నారు. మమ్మల్ని గుర్తించిండ్రు. చాలా చాలా thanks అండి పెద్దవాళ్ళందరికీ. చాలా thank you so much అండి.
ఇలాగే గుర్తించి మమ్మల్ని ఇంకా ముందు స్థాయికి తీసుకెళ్ళాలని పెద్దవాళ్ళకి మరీ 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 కోరుకుంటున్నాము.
కలెక్టర్ సార్ కలెక్టర్ సార్ కూడా చాలా.
మా జిల్లా కలెక్టర్ సార్ కూడా చాలా మరీ మరీ కోరుకుంటున్నాం. మా కలెక్టర్ సార్ కూడా మాకు చాలా మహబూబ్ నగర్లో చాలా ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాగే రేవంత్ రెడ్డి సార్ గారు, సీఎం సార్ కూడా మాకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.